శ్రీవారి భక్తుల కోసం టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా అలిపిరిలోని భారీ టౌన్షిప్ ఏర్పాటు దిశగా నిర్ణయం తీసుకున్నారు. దీని ద్వారా కొండపై గదులు దొరక్కపడుతున్న ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం లభించనుంది. ఈ టౌన్షిప్ లోనే భారీ వసతితో పాటుగా టికెట్ కౌంటర్లు, కొండ మీదకు వెళ్లేందుకు రవాణా సౌకర్యం కల్పించనున్నారు. కొండపై గదులు దొరక్క పడుతున్న ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం లభించనుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి భక్తుల కోసం టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా అలిపిరిలోనే భారీ టౌన్షిప్ ఏర్పాటు దిశగా నిర్ణయం తీసుకున్నారు. దీని ద్వారా కొండపై గదులు దొరక్క ఇబ్బందులు పడుతున్నట్టు తెలుస్తోంది. అయితే దీనికోసం శాశ్వత పరిష్కారం లభించనుంది. ఈ టౌన్షిప్ లోనే భారీ వసతితో పాటుగా టికెట్ కౌంటర్లు, కొండ మీదకు వెళ్లేందుకు రవాణా సౌకర్యం కల్పించనున్నారు. అలాగే కొండపై గదులు దొరకపడుతున్న ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం లభించనుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. అలిపిరి పాదాల చెంత భారీ టౌన్షిప్ నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. తిరుమల కొండపై ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మురళి ఫోన్ ద్వారా అందిస్తారు. మురళి,
ఇంకా శశిరేఖ, తిరుమల శ్రీవారి దర్శనార్థం దేశ విదేశాల నుండి భక్తులు తండోపతండాలుగా తిరుమల క్షేత్రానికి తరలి వస్తారు. సగటున 70,000 నుంచి లక్ష మంది వరకు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకునేటువంటి వెసులుబాటు ఉంది. అంటే తిరుమలకు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా 1000 మంది భక్తుల నుంచి ఇవాళ 1,00,000 మంది సగటున వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో వారాంతపు సెలవులు కావడంతో శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు కూడా ఎక్కువగా భక్తుల రద్దీ ఉన్న నేపథ్యంలో అక్కడ తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు సరైనటువంటి వసతి సౌకర్యాలు కల్పించడం ఎలా అన్న దానిపైన గత 4-5 పాలక మండలి సమావేశాల్లో కూడా చర్చ జరిగినటువంటి ఒక పరిస్థితి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఆదేశాల మేరకు భక్తులు ఎంతమంది తిరుమలకు వస్తున్నారు, వారికి ఎన్ని గదులు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నది కేటగారికల్ గా ఒక చర్చ జరిగిన తర్వాత 17,000 నుంచి 20,000 మంది భక్తులకు మాత్రమే తిరుమలలో వసతి సౌకర్యాలు కల్పించడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పిన తర్వాత తిరుపతిలోనే వాళ్ళని స్టే చేయించి, అంటే తిరుపతిలో స్టే హోమ్స్ కానీ లాడ్జెస్ కానీ హోటల్స్ కానీ ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో దూరం నుంచి వచ్చేటువంటి వారందరూ కూడా ఎక్కువ అఫోర్డబుల్ చేయలేరు కాబట్టి, అంటే ఖర్చు ఎక్కువ పెట్టుకోలేరు కాబట్టి దేవస్థానం తరపునే గదులు నిర్మించిన పక్షంలో అక్కడే వారి వసతి కోసం కొంతమేర డబ్బు ఖర్చు పెట్టుకుని తిరుమల వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి మంచి సదుద్దేశంతో అలిపిరి దగ్గర ఉన్నటువంటి శిల్ప కళాశాలను మరో ప్రాంతానికి తరలించి అక్కడే అలిపిరి బస్ స్టాండ్ వస్తుంది, దాని పక్కన ఉన్నటువంటి శిల్ప కళాశాల, ఆ బేస్ క్యాంప్ లో ఉన్నటువంటి దాదాపు ఒక 20 ఎకరాల విస్తీర్ణంలో 6 ఫ్లోర్ పెద్ద స్థాయిలో ఒక 2-3 వేల మంది భక్తులు అక్కడ స్టే అయ్యే విధంగా కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేయడానికి కసరత్తు చేస్తున్నారు. దానిపైన టీటీడీ ఇంజనీరింగ్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, అలాగే ఐఐటికి సంబంధించినటువంటి నిపుణులు, వీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. అంటే సగటున భక్తులందరూ కూడా 70,000 మంది తిరుమలకు రావడం, కొంతమంది గదులు దొరకపోవడం, చలి తీవ్రత కానీ వర్షాలు కానీ వేసవి సమయంలో వారికి రూములు దొరక చాలా ఇబ్బంది, అసౌకర్యానికి గురవుతున్నటువంటి వారందరూ కూడా తిరుపతిలోనే స్టే అయ్యి ఇక్కడ నుంచి తిరుమలకు వెళ్ళేట్టుగా, అంటే తిరుపతి అలిపిరి దగ్గర ఉంటూ ఇక్కడే తిరుపతిలోనే వారికి దర్శనానికి సంబంధించినటువంటి టికెట్లు, అదేవిధంగా తిరుమల శ్రీవారి దర్శనానికి అవసరమైనటువంటి టికెట్లు ఇవన్నీ కూడా తిరుపతిలోనే హోల్డ్ చేసి అన్ని ఉన్న వాళ్ళని మాత్రమే పైకి పంపించాలనేటువంటి ఒక నిర్ణయానికి వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా త్వరితగతిన దర్శన సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా టీటీడీ మరో ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఓవరాల్ గా ఈ బేస్ క్యాంప్ లోనే సెక్యూరిటీ పరంగా కూడా భద్రతా చర్యలతో పాటుగా వసతి సౌకర్యాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తూ మరో 10,000 మంది భక్తులను తిరుపతిలోనే వారికి వసతి సౌకర్యాలు కల్పించి అక్కడ నుండి వారిని పైకి తిరుమల శ్రీవారి దర్శనానికి పంపించేటువంటి ఆలోచనలో మెగా టౌన్షిప్ నిర్మాణం వైపు కూడా టీటీడీ అడుగులేస్తుంది. శశిరేఖ.
For the updates Murali.